రైతు సోదరులందరికీ నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగ సమాచారం ఆర్జీ తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం డింకి పందాలలో ఉత్తరాంధ్ర జిల్లాలోనే ఫేమస్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈ మధ్య కాలంలో ఈ మధ్య రీసెంట్గా జరిగినటువంటి సంక్రాంతి పందాల్లో గొలుసు పందాల విజేత. ఇప్పుడు ఆయనతో మనం ముఖాముఖి కార్యక్రమం జరుగుతూ ఉంది. అసలు ఈ డింకి పందాలు ఏంటి, పందెం కోళ్ళు అసలు ఎలా తీరుతుంది జరిగింది, మనకి ఈ కృష్ణా జిల్లా నుంచి విజయవాడ విశాఖపట్నం వరకు జరిగినటువంటి పందాలు తీరుతుంది, వీళ్ళు వీళ్ళు నిర్వహించిన పందాలు, దానికి సంబంధించి మన ముందున్నటువంటి ప్రముఖ బ్రీడర్ అండ్ పెంపకదారు పీర్ గారు, వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు మీ గురించి ఒక్కసారి మీ పూర్తి పేరు, వివరాలు, మీరు ఏం చదివారు, అసలు ఏంటి, ఈ ప్రాంతం గురించి ఒక్కసారి చెప్పండి సార్.
ఎస్కే పీర్ అండి. తండ్రి పేరు మస్తానవల్లి. మేము పుట్టింది ఇక్కడే ఏజెన్సీ, అల్లూరి జిల్లా. ఇది ముందు విశాఖ జిల్లా ఉండేది, ఇప్పుడు అల్లూరి జిల్లా చేశారు. మేము బాగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఉన్నాం. మాకు డింకి కోళ్ళు అంటే కొంచెం సరదా. మా తాతగారి దగ్గర నుండి ఇది మాకు ఒక ఇంట్రెస్ట్గా నేను కోళ్ళు పట్టుకోవడం ఇలా చేశాను. మేమైతే ఆరుగురు అన్నదమ్ములమే. ఉన్న అన్నదమ్ములు ఎవరో వీటిలో రాణించలేదు. నేను దీ ఈ కత్తికోళ్ళలో చూశాను, కత్తులు కట్టి అన్నీ ఆడించాను. మోసాలు జరుగుతున్నాయి, కత్తులు మోసాలు జరుగుతున్నాయని ఆ ఫీల్డ్ మారేసి ఇలాగా మా గురువు గారు అని బాబు గారు ఉండేవారు. ఆయన దగ్గర బ్రీడర్ కింద వెళ్ళాను. వెళ్ళి కోళ్ళ గురించి అడిగితే ఆయన మా ఊరే రేవల్లో ఆయనది, అన్నయ్య అనేసి చిన్నప్పటి నుండి నేను ఆయన్ని బాగా పిలవడం గట్రా జరిగింది. ఆయన ద్వారాగా నేను బ్రీడ్ తెచ్చి నేను పోషించి పందాలు కట్టేసి నేను ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల నుండి దీంట్లో రాణిస్తున్నాను.
మీరు ఏం చదివారు, అసలు ఏంటి?
నేను ఇది వ్యాపారమేనండి, వ్యవసాయం చేస్తాను, వ్యాపారం కొన్నాను.
ఓకే, ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం మనకి పండేటువంటి ప్రధాన పంటలు ఏంటి సార్, ఎలా ఉంటుంది ఇక్కడ?
వరి ఎక్కువ పండిస్తారండి ఇక్కడ, ఎక్కువ వరి పండిస్తారు. కాయగూరల ఆ మాత్రం తిండి ఖర్చులకే వేసుకోవడం కానీ ఎక్కువ వెళ్ళి కిందకి వెళ్ళి అమ్మే అంత ఇచ్చారు. రెండు పంటలు కూడా వరే పండిస్తారు ఇక్కడ.
ఓకే, మన పాడి పక్షుల పరిస్థితి ఇక్కడ ఏంటి?
పాడి అంటే గేదెలు ఉంటాయండి. ఇప్పుడు ఆవులు ఎక్కువగా ఉండి అంటే రాణించటం లేదు, ఎక్కువగా ఈ అమ్మడం జరిగిపోయే పాలు కూడా పెద్దగా ఇది లేదు. ఓన్లీ గేదెల గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఆవులన్నింటినీ అంతరించిపోతున్నాయండి. ఆవు అన్నదాన్ని అంతరించిపోతున్నాయి, ఎవరు కాస్తలేదు. అందరు కంపెనీలకు వెళ్ళిపోవడం, ఈ ఏజెన్సీలో ఎవరు బతకటం లేదు.
ఇక్కడ పనులు లేక కిందకి ఏజెన్సీ అంటే టౌన్లో వైజాగ్ అని హైదరాబాద్ అని ఇలా వెళ్ళిపో పనులకి వెళ్ళిపోతున్నారు. అలాగని ఈ పాడి పంట అన్నది రాణించటం లేదు. అవన్నీ కుర్రోళ్ళు ఇన్నాళ్ళు ముసలోళ్ళు పెద్దోళ్ళు ఉండేవారు, వాళ్ళు చేసేవారు బాగా. ఇప్పుడు కుర్రోళ్ళు ఎవరు మాట ఆలకించలేదు. ఈ పాడి పంటలు కూడా జరిగే ఏవి రన్ అవ్వటం లేదు.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? నాన్నగారు వాళ్ళు ఏం చేసేవారు?
నాన్న టైలర్ అండి, నాన్న టైలరింగ్ చేసేవారు. నేనేమో వ్యవసాయం చేస్తాను, అలాగని కొద్ది వ్యాపారం మటన్ షాపు గట్టా ఉంది, అది చేస్తాను. నేనంటే పెద్దగా ఏం చదువుకోలేదండి, టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను.
ఇప్పుడు ఇటు రావటానికి మీకు అసలు ఫస్ట్ అసలు ఎలా సార్ హ్యాబిటేట్ ఎలా అయింది ఏంటి సార్ ఇది?
ఇది ఒక ఇంట్రెస్ట్ అండి. డింకి కోడి అనగానే మన కోడి మన దగ్గర ఉంటుంది. ఏమన్నా బెట్టింగ్ ఏమైనా చేసుకుంటూ తక్కువలో రెండు వేలు మూడు వేలకి కాసుకొని సరదాగా దెబ్బలాడించుకోవచ్చు. మన ఇంట్రెస్ట్గా మన మేపును పెట్టి మనం దానికి ఇచ్చే ఫీడింగ్ని పెట్టి దాని స్టైల్ ఫైట్ ఫైట్ స్టైల్ చూసి దీన్ని అయితే కొట్టగలదు, ఈ విధంగా అయితే దెబ్బలాడుతుంది అనేసి దాన్ని ఎంచుకున్న తర్వాత మన ఒకవేళ కొట్టినా మన ఇంటికి వస్తుంది, పోయినా మన ఇంటికి వస్తుంది, మన బ్రీడ్ మన దగ్గర ఉంటుంది. అది మెయిన్. అదే మెయిన్గా మేము ఇచ్చేసి నా కోడి ఎక్కడికే పోదు, పోతే డబ్బులే పోతాయి కానీ కోడి విధంగా అయితే నా దగ్గరే ఉంటుంది అనేసి ఆ ఫీల్డ్ ఎంచుకున్నాను. కారణం అంటూ ఏమీ లేదంటే ఒక సరదా అండి. నాకు డింకి కోళ్ళు అంటే ఒక సరదా. ఎంతమంది కత్తి మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారండి, వాళ్ళందరూ కత్తి కోళ్ళకి వెళ్ళిపోయినా సరే నేను డింకి కోళ్ళతోటే ఇంకా రా. వాళ్ళు ఒక్కొక్కరు పదిహేను వేలకి ఇరవై వేలకి ముప్పై వేలకి అమ్ముతున్నారనేసి వాళ్ళు చెప్పినా నేను డింకి కోళ్ళు ఒగ్గలేదండి. మావైతే అంతగా అడగరు డింకి కోళ్ళు. ఎవరో నూటికో కోటికో ఇక్కడ ఈ కొయ్యూరు మండలంలోనే ఈ అల్లూరు జిల్లాలో ఉన్నానంటే నేను ఒకనే ఈ కొయ్యూరు మండలంలో దెబ్బలాడుతున్నాను డింకి కోళ్ళు. ఎందరో ప్రొఫెసర్లు కత్తి కోళ్ళు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు.
మీరు ఫస్ట్ పందెం ఏ వయసులో ఎవరి మీద వేశారు, ఎంత వేశారు?
నా నా వయసు నుండి దెబ్బలాడించింది బొడ్డుపల్లి శ్రీనిరాజు గారు అని. ఇరవై సంవత్సరాల నుండి ఆయనతోటే రన్ చేస్తూ ఆయనతోటి ఇప్పుడు దాకా నేను ఆయనతోటే పందాలు వేస్తున్నాను. మేమిద్దరం ఫ్రెండ్లీగా ఉంటాం, ఫ్రెండ్గా ఉంటాం. ఇప్పుడు ఈ సంవత్సరం గొలుసు పందాల్లో ముప్పై రెండు జతలు దెబ్బలాడించాను. రోజు పన్నెండు జతలు చెప్పిన, రోజు పన్నెండు జతలు చెప్పిన ముప్పై రెండు పందాలు దెబ్బలాడించాం.
ఎన్ని గెలిచారండి మీరు?
మేము పద్దెనిమిది పందాలు గెలిచామండి.
వరుస
ఉన్న రెండు డ్రా అయ్యాయండి, ఒకటి పోయిందండి.
ఓకే. అసలు ఇప్పుడు అసలు ఈ గొలుసు పందాలు ఎట్లా కడతారు ఏంటి సార్, ఒకసారి దీని గురించి ఒక్కొక్కసారి చెప్పండి.
గొలుసు పంది అంటే ఆరు పందాలు వేస్తామండి, బెస్ట్ ఆఫ్ ఫోర్ అండి.
వీటి
నాలుగు పందాలు ఎవరికి కొడతానికి గొలుసు వచ్చినట్టుగా, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అమౌంట్ పెట్టుకుంటాం. ఎలాగంటే ఒక లక్ష రూపాయలు ఆయన పెట్టుకున్నాడంటే లక్ష రూపాయలు మేము పెట్టుకొని ఈ మెజార్టీ కింద ఒక కప్పు ఈ ఇది రెండు తులాలు బంగారం కొని ఆ ఎవరికైతే నాలుగు పందాలు కుట్టాయో వాళ్ళకి ఈ గొలుసు అన్నది ఏర్పాటు చేసి వాళ్ళకి ఇస్తాం అనమాట అంతమందిలో. అది అదొక ఇది అనమాట.
సార్, ఇప్పుడు ఈ జట్లు మీరు కడతారు కదా, ఒక జట్లో ఎంతమంది ఉంటారు, ఏంటండి అది?
అది పెద్ద ఫ్యామిలీ టైప్లో ఉంటుందండి వింగ్. ఇది కత్తి పందాల్లా కాదండి ఇది. ఈ ఫ్యామిలీ టైప్లో అంటే పిల్లలు ఒకరు చేయుతూ ఉంటారు, అవి మనకి ఇష్టమైన దెబ్బలాడుతుంటారు. అన్న ఇది దెబ్బలాడించి ఇది నీ దగ్గర ఉండి, ఆ పేరు గురించి చూడరండి, జాతి గురించి చూస్తారు. ఈ జాతి పలానా దగ్గర దెబ్బలాడింటున్నాడు, పలానా ఆయన దగ్గర మాదే అని చెప్పే విధానం ఉంటుంది. డేగ కాకి అండి, ఈ రెండు రంగులు బాగా బాగా దెబ్బలాడతాయి.
అందుకని రెండు డేగా కాకి పెట్టారు.
డేగ కాకి
ఓకే, ఎందుకు సార్ ఈ క్వాలిటీస్ యొక్క, ఎందుకంటే ఈ రంగులు నచ్చడానికి కారణం ఏంటంటే మీరు ఎలా?
అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అండి ఇవి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే కానీ కాకి పందెం ఉంటుందండి, ఏదో వంతున కాకి పందెం ఉంటుంది ఇరవై ఏడు నక్షత్రాల్లో. అది నక్షత్ర బలాలు చూసి పర్టికులర్గా మనం పందెం వేసుకుంటే ఇది కూడా ఒక కత్తి పందెం లాగే కాటా పందెం అండి. వీటికి రెండు సంవత్సరాల తర్వాత కాటా తయారవుతుంది. ఆ కాయ ఆ కాటా కొడితే రంగును పెట్టే కాటా కూడా దెబ్బలాడుతుంది బాగా.
అసలు సార్ నాకు సమస్య ఏంటంటే అసలు కోడిని బతికించడం అనేటువంటి ఎలా సార్? ఆ కళ గురించి ఒక్కసారి చెప్పండి. మీరు తీసుకునే జాగ్రత్తలు కానివ్వండి, మీ ఈ పాతికేళ్ల అనుభవంలో.
కోడిని బతికించాలంటే బర్డ్ ఫ్లూ అని, కరోజల్ అని ఇవన్నీ చాలా వస్తున్నాయండి. కానీ దీంట్లో మెడిసిన్ చాలా మేము వాడాము. ఏ మెడిసిన్కి మాకు నోట్లో కురుపులు రావడం, ఈ తయారీలో మన గురకలు రావడం, చలికాలం ఎక్కువగా పండగ వస్తుంది కాబట్టి ఈ జనవరి నెలలో మేము పందాలు వేయడం జరుగుతుంది. అప్పుడు జాగ్రత్తలు ఈ మళ్ళీ ఇప్పుడు కేబుల్ కట్టాలా, కోళ్ళు కలిపిన తర్వాత ట్వంటీ పర్సెంట్ కేబుల్ ఇవ్వాలండి. ఆ డబ్బులు ఇవ్వాలంటే కోడి బాగోకపోతే డబ్బులు కట్టాలి. అలాగని వీటికి మళ్ళీ రగ్గులని దుప్పట్లని కప్పి తయారు కోళ్ళు గాలి బయటకు తగలకుండా మళ్ళీ ఉదయం మార్నింగ్ ఏడు గంటలకల్లా మళ్ళీ కోళ్ళు బయట తీసి వేడి నీళ్ళతో మళ్ళీ వాటిని కడిగి మళ్ళీ వాటికి అన్నిటికి చేయబోతే చాలా అయిపోతుంది. ఆ సోకకుండా తయారు చేయాలి. పిల్లని కాపాడాలి అంటే అండి మరి అది పెంట గట్ట ఉండాలండి. ఆవు పెంట ఇలాంటి పెంటలు గట్ట ఉంటే దూకొని బాగా పురుగు తిని పిల్ల బాగా తయారవుతుంది. అంతే గ్రోత్ బాగా వస్తుంది, బేగా పెరుగుతుంది పిల్ల.
ఓకే, ఇప్పుడు కేవలం మీరు ఎరువు దెబ్బేసింది కోళ్ళ కోసమే అనుకుంటా, మీకోసం కాదు.
అవండి గేదెలు గట్టా ఉన్నాయి కదండి, ఈ ఎరువు దెబ్బలు గట్ట మరి వాటికేనండి, అవి బాగా తవ్వున్నాయి
వెరీ సార్, మీరు ఈ పాతికేళ్లలో మీకు బాగా మీ దగ్గర కొట్టినట్టు ఎక్కువ పందాలు చేసినట్టు పుంజులు, మీకు ఇష్టమైన పుంజులు ఏమన్నా?
ఉన్నాయండి. డేగలని, మకనాలని. మకన అంటే ఆరులు గట్ట రావండి. పట్టపందాలు కలకత్తా వెళ్ళి వేసాం, కలకత్తా వేసాం. ఇంకా లోకల్లో కూడా బాగా పందాలు చేసాం.
అవి డాగలు, చింతపిక్క డాగలని టేకరాలండి. అవి ఒక గంగడోళ్ళు కట్టేలాగా ఉంది. అవి బాగా ఓర్పుగా ఉండి దెబ్బలాడేయండి లాస్ట్ వరకు కూడా. అవి అలా మళ్ళీ ఇప్పుడు ఈ బ్రిడ్జ్లని ఈ కాటాలు కొట్ట ఫేమస్. మరి గొలుసు పందాల్లో పట్టా పందాలు లేవండి, కాటా పందాలు కావాలి. కాటాలు మళ్ళీ వాటిని మార్చి కాటాల్లోకి మళ్ళీ అలాగా ఆడి బ్రీడ్ ఉన్నాయండి. ఇవన్నీ జావాలు గట్టన అవి బ్రీడ్ గట్ట ఉన్నాయి, అవి ఉంచాం మేము. అవి పట్ట పందాలు గట్ట చేస్తే బాగానే ఓర్పుగా ఉంటాయి. లాస్ట్ ఫైనల్లో ఫినిషింగ్ బాగుంటుంది.
ఇప్పుడు ఈ పందాలు మనం ఇప్పుడు డింకి పందాలు వస్తే డింకి పందాలు రూల్స్ ఎలా ఉంటాయి?
డింకి
ఎప్పుడు దింపుల నుంచి కానివ్వండి, ఎంత ఎంత టైం అనేది పెట్టుకుంటారు? ఒక గంట.
ఫస్ట్ ఫస్ట్ ఒక ఇరవై రెండు సైజుని దింపామంటే అవతల ఎత్తుకున్న ఇరవై రెండు ఇరవై రెండు పాతికని దించి అది ఒక జోడీ కింద లెక్కేసి ఫోటోలు గట్టా తీసి దాని కాటా కాని నుండి కాలు నల్లి వరకు పన్ను కలరు, అది ఏ కలరు కాలు కాకి అయితే కాకి, డాగ్ అయితే డాగ్ అని ఒక బుక్లో రాసి అవి అట్టే పెట్టుకుంటాం. ఇరవై ఒక్క రోజు తర్వాత కోడి మార్పు కానీ చేరి ఏదైనా జరిగి జరిగిందంటే అది దానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కేవులు కట్టాలి. మార్పులు గట్రా రాకుండా ఫోటోలు తీసుకొని అవి మొత్తం లెటరింగ్ మొత్తం రాసుకొని ఉంచుకుంటాం ఇరవై ఒక్క రోజు ముందు ఉంచుకొని. అప్పుడు పందానికి దగ్గరలో ఇవి మళ్ళీ అక్కడ చూసుకొని ఇదే కోడి ఈ ఫోటోలు గట్రా చూసి అప్పుడు ఈ రెండింటిని ఆ పందెం బిరిలో ఒక్కడం జరుగుతుంది. అంత ప్రాసెస్ ఉంటుంది ఈ డింకి పందాలు.
ఓకే, టైం ఏమైనా పెట్టుకుంటారండి? ఇన్ని గంటలు ఇంత టైం ఇది అని ఉంటుందా?
టైం అంటే ఇప్పుడు నీళ్ళకి తీయడానికి ఒక టైం ఉంటుందండి. ఒక కోడి బాగా డౌన్ అయిపోతున్న దాన్ని మనం నీళ్ళకి తీసుకుంటాం. పదిహేను నిమిషాలులో తయారు చేసి మళ్ళీ బిరికి ఫస్ట్ ఎవడైతే తీసాడో ఆడే మళ్ళీ గల్లీలోకి తీసుకురావాలి. ఆడు వచ్చిన ఐదు నిమిషాల్లో మళ్ళీ ఎదటి ఎత్తుకొని అప్పుడు మళ్ళీ వస్తాడు. ఆ రెండింటికి మళ్ళీ ఫైట్ అవుతుంది. మళ్ళీ ఫైట్ అయిన తర్వాత ఫస్ట్ ఎవడైతే నీళ్ళకి తీసాడో ఆడికి ఛాన్స్ లేదు. మళ్ళీ రెండోసారి ఛాన్స్ నీళ్ళ తీయలేనోడికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అదేమైనా డౌన్ అవుతుంటే దాన్ని ఆడి పట్టుకెళ్ళి మళ్ళీ అప్పుడు పదిహేను నిమిషాలు టైం పెట్టి డ్రా చేస్తామండి. రెండు కొట్టుకోకపోతే, ఏ ఇరుపక్షాలకు కూడా కొట్టుకోకపోతే డ్రా చేస్తాం.
ఇప్పుడు ఫైనల్గా అంటే దీంట్లో ఎలా దెబ్బలు రెండు మేడీపులు ఏమేమి చూస్తారు పర్సెంటేజ్ అంటే దీన్ని చచ్చిపోవటం పెద్దగా ఉండదు కాబట్టి నాకు
నాకౌట్లు అయిపోతాయండి, నాకౌట్ అయిపోతుంది. అవి రిప్సుల్లోని కానీ ఈ కంటి వీటి దగ్గర కానీ కొడితే నాకౌట్లు అయిపోయి నాకౌట్లు ఫైట్లు ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడు ఈ సంవత్సరం రెండో మూడో నాకౌట్లు అయిపోయింది మా నాటిల్లో. బాగా కొట్టేయండి,
ఓకే, ఏ రంగులు పెట్టుకోండి?
కాకిలు కొట్టేయండి. ఒక పట్టిడా కాకని అది బాగా కొట్టింది. ఏ ఒక పది నిమిషాల్లో కొట్టేసింది. ఒక మైల ఒకటి బాగా కొట్టేయండి.
ఓకే, మీరు పుంజుని సెలెక్ట్ చేసేటప్పుడు ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ లుక్స్ ఎలా ఏమేమి చూసి సెలెక్ట్ చేస్తారండి?
దాన్ని ఒక అంటే ఒక్కొక్కరు ఫాస్ట్, దాన్ని ఎంత ఫాస్ట్గా కొడుతుందని చూస్తాం. ఒక డిఫెన్స్ ఏ విధంగా దాన్ని వచ్చే ఫాస్ట్ని కాపాడుకొని, అది డాగ్ అంటారు. ఇలా మెడ మీద మెడెట్టడం, లేకపోతే రెక్కల్లోంచి మాడు పట్టుకొని కొట్టడం, ఈ డాగులు ఉంటాయి. ఈ అవతల ఎంత ఫాస్ట్ వచ్చినా దాన్ని డిఫెన్స్ చేసి దాన్ని కొట్టే విధానం కొన్ని ఉంటాయి.
ఈ దీన్ని ఆ క్యారెక్టర్స్ ఏదైతే మనం అనుకున్నామో, మూడు నాలుగు క్యారెక్టర్స్ ఏదైతే అనుకున్నామో ఆ క్యారెక్టర్స్ పుంజుని విన్నర్ని తీసుకొచ్చి మనం వేస్తే పిల్లల్లో కూడా ఆ లక్షణాలు వస్తాయి?
ఆహా, రావండి. అది పెట్టలో ఉండాలండి, బ్రీడ్ పెట్టలో ఉండాలి. పుంజులోని ఓ ఫిఫ్టీ శాతం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి. అప్పుడు పుంజు తాని రెండు ఎన్నో వస్తాయి, ఒకటి కానీ వస్తుంది, ఉన్నాయన్నీ పెట్టయే వస్తాయి. అప్పుడు ఆ అప్పుడు ఆ పెట్టలోని డాగు ఉండాలా, పుంజులోని డాగు ఉండాలి. అమ్ము అందులోనే ఒక పది పిల్లలు పుట్టాయంటే ఒక నాలుగు ఎన్నో మనకు విన్నర్ అవుతాయి, వస్తాయి అంతే అండి. అంతేగాని ఇది ఐదు పందాలు చేసింది, పది పందాలు చేసింది అని దాని పిల్లలన్నీ దెబ్బలాడేస్తాయి అన్నది గురువు కాలండి. అవి ఏం జరగమండి అలాగే.